అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగమే లక్ష్యమా? ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ రెడ్డి కాలేజ్ తో నిజం చేసుకోండి.
Hello viewers, welcome to iDream media. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అంటే మన శరీర భాగాల్లో అన్నిటికన్నా కళ్ళు చాలా ముఖ్యమైన భాగం. సో అలాంటిది కళ్ళుకి కాటుక పెట్టుకుంటే అందం రెట్టింపు అవుతుందని చాలా మంది అనుకుంటారు. లేదు లేదు, కళ్ళకి కళ్ళజోడిని జోడిస్తే ఇంకా బాగా కాస్త అందంగా కనిపిస్తామని కొంతమంది క్వశ్చన్. ఏ మీ అందరూ ఆలోచించిన దానికన్నా నేను భిన్నంగా ఆలోచిస్తాను, నేను ఆలోచించిన దాంట్లో కిక్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారంటూ ఏకంగా కళ్ళల్లోనే టాటూ వేసుకొని ఆశ్చర్యపరుస్తున్నాడు విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి గోపాలపట్నం పరిసర ప్రాంతాల్లో ఉంటున్నటువంటి జగదీష్. ఒకసారి జగదీష్ తో మాట్లాడదాం. ఏంటి అసలు ఎక్కడ కని విని ఎరగం, టాటూ అనేసరికి చేతి మీద లేదంటే ఇంకా వేరే పార్ట్స్ మీద వేసుకోవడం చూసాం, కానీ కళ్ళల్లో టాటూ ఏంటి అసలు, ఎందుకు ఇంత ఇంట్రెస్ట్? అంటే ప్యాషన్ ఉండొచ్చు కానీ మరీ సెన్సిటివ్ పార్ట్స్ మీద కూడా టాటూ వేయించుకోవాలన్న ఆలోచన ఎందుకు ఆ జగదీష్ లో కలిగిందో కూడా ఆయన మాటల్లోనే వినేద్దాం. జగదీష్, ఏంటి అసలు అంటే కొత్తగా ఎప్పుడు నేను నాకు ఆ కళ్ళు చూస్తున్నా కూడా భయంగా ఉంది, కొత్తగా వింతగా ఉంది. ఆ ఎక్కడైనా ఒక టాటూ వేసుకోవాలనుకుంటే ఆ పెయిన్ కూడా భరించలేము కదా, అలాంటిది డైరెక్ట్ గా నువ్వు కంట్లో వేయించుకున్నావు. అసలు ఆ టాటూ నాకు ఒక చిన్న డౌట్, పర్మనెంటా లేదంటే కొన్ని రోజులు ఉండిపోయేదా tattoo?
Permanent tattoo life long.
Life long. అసలు ఏంటి నువ్వేం చదువుకున్నావు, ఆ ఏం చేస్తున్నావు నాన్న?
నేను ఐటీఐ మెకానిక్ ఇంజనీర్ చేశాను. టాటూ ఆర్టిస్ట్ కోర్స్ నేర్చుకొని ఇప్పుడు ప్రజెంట్ టాటూ వర్క్ చేస్తున్నాను.
అవునా? పేరెంట్స్ ఏం చేస్తారు?
Daddy tailor, mummy housewife.
Daddy కష్టపడి చదివించారు నిన్ను. అంటే డాడీ ఇంజనీర్ గా చూడాలనుకున్నారు, కానీ నువ్వు టాటూ ఆర్టిస్ట్. ఓకే, అంటే ఏదో ఒకటి నీకు ఇష్టమైన రంగంలో నువ్వు వెళ్తున్నావు, కానీ ఓకే టాటూ వేసి నువ్వు అందరికీ ఆశ్చర్యపరచ పరచడం ఓకే, కానీ నువ్వు టాటూ వేసుకోవడం అది కూడా కంట్లో అంటే అసలు నీకు ఎందుకు కంట్లో వేయించుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యావు?
ఎవరిని చూసి ఇన్స్పైర్ అవ్వలేదు. ఇది నా చిన్నప్పటి నుంచి డ్రీమ్. అంటే నాకంటూ ఒక మోడలింగ్ సెట్ చేసుకోవాలి, ఒక రికార్డ్ కావాలి.
ఓకే.
బాడీ మీద ఎవరైనా వేసుకుంటారు, అలా కాకుండా నాకంటూ అంటే డిఫరెంట్గా కనబడినట్టు ఐకి ఇలా వేసుకొని అని చెప్పి.
ఓకే, కాదు మరి ఆలోచన వచ్చింది చిన్నతనం నుండే వచ్చింది అంటున్నాం. నార్మల్ గా టాటూ అంటేనే భయపడతాం అంటున్నాం కదా, కళ్ళల్లో కూడా వేసుకునేవారు ఉండాలని ఎప్పుడు చూసావు? ఏ ఏజ్ లో చూసావు?
అది నాకు ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు చూశాను.
చూసావు.
వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి నేపాల్ వాళ్ళు ఉంటారు, ఆంథోనీ బాడీ ఆర్ట్స్ వాళ్ళు, వరల్డ్ రికార్డ్స్.
ఓకే.
వాళ్ళు ఇప్పటికీ థర్టీ నెంబర్స్కి వేశారు టాటూ ఐబాల్ ఓన్లీ నేపాల్లో, అవుట్ ఆఫ్ ఇలా వేసుకో నేపాల్లో ఉన్నారు, అవుట్ ఆఫ్లోనే ఉన్నారు.
ఇలా ఇలా నీలా వేయించుకునే వాళ్ళు నేపాల్లో ఉన్నారు.
మన ఇండియాలో ఎక్కువ ఒక వన్ పర్సన్ అలా ఉన్నారు.
మరి వాళ్ళతో నువ్వు మాట్లాడావా? వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినట్టు కానీ ఏమైనా కాంటాక్ట్ అయ్యావా?
వాళ్ళతో కాంటాక్ట్ అయ్యాను. వేసిన వాళ్ళు బట్టి ఉంటుంది అది. అంటే అది ఎవరు పడితే వాళ్ళు వేయరు.
అది ఓన్లీ రికార్డ్స్ అంటే దానికంటూ స్పెషలైజ్ చేసిన వాళ్ళే వేస్తారది. ఎవరు పడితే వాళ్ళు వేయరది.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ టాటూ వేయించుకుందని ఆలోచన రాగానే నువ్వు ఫస్ట్ చెప్పాల్సింది పేరెంట్స్, తర్వాత ఏంటంటే ఆప్థమాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. వేయించుకోవడం వల్ల ప్రాబ్లం, ఎందుకంటే మనం ఫస్ట్ ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్తే చూసేది కళ్ళు మాత్రమే. కళ్ళు చూసి మన హెల్త్ కండిషన్ ఎలా ఉందో, మన బాడీలో ఏ ఆర్గాన్కి ఏ డ్యామేజ్ అయిందో ఫస్ట్ కళ్ళుని చూసి చెప్తారు. మరి ఆ చూడడానికి కూడా అవకాశం లేదేమో అనిపిస్తుంది. ఆ ఒకవేళ ఇన్ కేస్ ఏమైనా <clears throat> అంటే రాకూడదు, గాడ్ గ్రేస్ రాకూడదు ఎవరికి కూడా హెల్త్ ఇష్యూ, జాండీస్ కావచ్చు, లేదంటే ఐ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదు ఇంకేదైనా అంటే అప్పుడు ఎలా ఫేస్ చేస్తా ఆలోచన అడిగావా డాక్టర్ని?
ఆ! నేను డాక్టర్ సజెషన్ తీసుకున్నాను.
ఏమన్నారు డాక్టర్?
ఫస్ట్ డాక్టర్ కూడా వద్దన్నారు. తర్వాత రికార్డ్ కోసం సార్ నేను అంటే ఓకే అయితే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళు కూడా మాట్లాడిస్తే
డాక్టర్ మాట్లాడారా వాళ్ళతోటి?
అంటే నేను మాట్లాడిస్తే వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉన్న ఎంత వేసుకున్న వాళ్ళు కూడా ఫ్యూచర్‌లో ఏమి అవ్వలేదు. ఆల్రెడీ ఒక ఫార్టీ, థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఔట్ ఆఫ్‌లో. కానీ ఏం అవ్వలేదు. అవన్నీ చూసుకొని చేసుకున్నాను. ఇంట్లో తెలీదు. నా వల్ల ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కొంచెం సపోర్ట్ చేస్తున్నారు.
వెయ్యక ముందు చెప్పావమ్మా ఎలా అనేసి అని?
ఆ! లేదు.
చెప్పలేదు.
చెప్పలేదు. సర్టిఫికేట్ అని చెప్పి
మరి దీనికి ఎలా నీకు డబ్బులు అంటే నువ్వు నేపాల్ వెళ్ళాలంటే అట్లీస్ట్ కొన్ని డేస్ వాళ్ళ అండర్లో ఉండాలి, అబ్జర్వేషన్ లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
దానికి డబ్బులు కూడా మనం సెట్ చేసుకోవాలి. ఎంత అవుతుంది సుమారుగా దానికి?
టూ టు ఫైవ్ లాక్స్ అవుతదది.
Two to five lakhs.
హ్మ్. నాకు టూ లాక్స్ అయింది. అంటే వాళ్ళు నన్ను వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను కదా! Tattoo training six months.
నువ్వు నేపాల్లో తీసుకున్నావా ట్రైనింగ్?
ఆ! నేపాల్‌లో తీసుకున్నాను. వాళ్ళు సిక్స్ మంత్స్ ట్రైనింగ్ అయ్యాక ఇలాగ ఓన్లీ ఇంక్ ప్రైజ్ అని చెప్పి ఫస్ట్ వాళ్ళు వద్దన్నారు. ఇలా నాకు ఇలాగ అందరూ తెలుగు రాష్ట్రంలో ఎవరు లేరన్నా నాకు ఇలాగ కావాలనుకున్నా. సరే తమ్ముడు ఈ ఏజ్‌లో నువ్వు ఓకే అని చెప్పి వాళ్ళు వేశారు. టూ లాక్స్ తీసుకున్నారు. అది నేను టాటూస్ అన్నీ ఇంట్లో తెలియకుండా సైన్ ఇన్ చేసి దాచుకున్నామని వెళ్ళి వేసుకొని సర్టిఫికేట్ అని చెప్పి వెళ్ళి టాటూ వేసుకొని వచ్చాను.
జగదీష్, మీరేంటి టాటూ ఆర్టిస్ట్ కదా, మంత్లీ ఎంత వస్తుంది అంటే మనం కరెక్ట్గా చెప్పలేంలేండి, సుమారుగా ఎంత వస్తుంది?
అవును. ఒక ట్వంటీ టు థర్టీ కే వస్తది.
థర్టీ కే వస్తుంది. సో చిన్నప్పటి నుండి కూడా డాడీ డాడీకి వచ్చే టైలరింగ్ అమౌంట్ మీదే మీ ఎంతమంది మీరు?
ఆ! అక్క నేను.
అక్క మీరు.
అక్ అక్ అక్క రీసెంట్‌గానే మ్యారేజ్ అయింది.
ఓకే, అప్పటికి ఏం చేసుకున్నావా?
Already one year two years back one eye ఏపిచ్చా. అది అంటే అది జస్ట్ డ్రాప్స్ ఓన్లీ ఒక డ్రాప్ ఇక్కడ అంతే. అది తెలీదు. అది ఇన్ఫెక్షన్ అయిందని చెప్పేసాను అయ్యి ఇంట్లో. అప్పటికి డాక్టర్ తీసుకొని డాడీ వాళ్ళు హాస్పిటల్ తీసుకొని చెప్పారు.
చూపించారు.
టాటూ అని ఎవరికీ తెలీదు.
డాక్టర్తో మాట్లాడావా టాటూ అని?
డాక్టర్‌తో మాట్లాడాను. అది ఏపిచ్చుకున్నాను. మొన్న రీసెంట్‌గా అక్క మ్యారేజ్ అయ్యాక వన్ మంత్ అయ్యాక అప్పుడు మొన్న రీసెంట్‌గా వెళ్ళి వేయించుకున్నాను. టూ ఇయర్స్ టూ ఐస్.
అంటే ఇది ఎవరి ఇష్టం వాళ్ళు చేసుకునే రైట్ ఉంటుంది. బట్ ఏంటంటే ఎమోషనల్ గా మన ఫ్యామిలీస్ అన్ని కూడా కనెక్ట్ అయి ఉంటాయి పేరెంట్స్ కోసం.
ఆ!
ఇప్పుడు నీకేమనిపిస్తుంది చెప్పు? ఇది వేయించుకున్న తర్వాత వేయించుకొని మంచి పని చేశాను అనిపిస్తుందా, లేదంటే అమ్మా నాన్నల బాధ చూసి అనవసరంగా వేయించుకున్నాను ఏమనిపిస్తుంది మనసులో? నిజంగా చెప్పు ఏముంది?
వాళ్ళు బాధపడడం చూసి నేను బాధపడ్డాను అని అనుకున్నాను కానీ, అది ఫెయిల్ అయితదని చెప్పి బాధపడితే అప్పుడు అనుకున్న వల్లే కానీ సక్సెస్ అయితదని నమ్మకం ఉంది. వేసిన వాళ్ళు కూడా అంత ఎక్స్‌పీరియన్స్ క్యాండిడేట్ కాబట్టి అదేం లేదు. సక్సెస్ అయింది. ఫస్ట్‌లో వాళ్ళు ఎడ్డం చూసి వాళ్ళు ఎన్నో మాటలన్నారు నా వల్ల. బయట వాళ్ళు అందరూ తిట్టుకున్నారు, చేశారు.
అమ్మా నాన్న అన్న
ఆ! అమ్మ, నాన్న ఇద్దరిని తిట్టుకున్నారు. మీరే పంపించారు, మీరిలా చేశారు, అంతా మీరే మొత్తం అని అన్నారు.
ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అమ్మా
ఆ! ఫ్యామిలీ. ఆ! అక్కని, బావని కూడా అన్నారు పాపం. మీ బామ్మర్దేటి ఇలాగా అని చెప్పి వాళ్ళనన్నా వాళ్ళు నా కోసం నిలబడి అందరికీ సమాధానం చెప్పారు. అందరికి సమాధానం చెప్పి అది వాడి ఇష్టం, అది ఫస్ట్ నుంచి వాడి డ్రీము అని చెప్పి సపోర్ట్ చేసుకొని వచ్చి అలాగా
దీన్ని ఏమంటారు అసలు ఈ టాటూని? Eyeball Eyeball tattoo.
eyeball tattoo. హ్మ్.
అసలు ఫస్ట్ అన్నా కదా లా వన్ ఇయర్ బ్యాక్ వేయించుకున్నానని, Two years back.
Two years back.
అప్పుడు ఏం చేస్తారు అసలు వాళ్ళు అక్కడ?
ఇంజెక్షన్స్ చేస్ హ్మ్.
ఇంజెక్షన్ చేస్తారు.
ఇంజెక్షన్స్.
కానీ మనకి టాటూ వేసేటప్పుడు ఒక నీడిల్ తోటి రఫ్ చేస్తారు, నీడిల్ అలానేనా కన్నుకు కూడా?
ఆ! ఆ! కాదు. I open చేసి ఇలాగా ఆహ్, దాని లోపల ఇంజెక్షన్స్ ఒక లై ఇలా పట్టుకొని ఉంటారు లైవ్‌లో.
ఓకే.
లైవ్ మన తెలుగులో ఉన్నప్పుడే జస్ట్ ఇంజెక్షన్స్ లోపల పెట్టి కొడతారు injection. Ten to twelve injections పెడతారు. టెన్ టు ఫిఫ్టీన్ ఇంజెక్షన్స్ వరకు పెడతారు. అది కొట్టి స్ప్రెడ్ అయినంత వరకు అలా మొత్తం పైన కింద త్రీ టు ఫోర్ అవర్స్ పడతది ఐబాల్ టాటూ మొత్తం కంప్లీట్ అవ్వడానికి. వాళ్ళు నన్ను ఒక బ్రదర్‌లా చూసుకొని బాగా కేర్ తీసుకున్నారు. వాళ్ళు కూడా అక్కడ కేర్ తీసుకున్నారు. ఇక్కడికొచ్చాక ఒక త్రీ మంత్స్ ఆ పెయిన్ మాత్రం చాలా ఉంటది. నేనైతే ఒకే సజెషన్ చేస్తాను అందరికి. నేనేదో సెట్ అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం మీద అలా చేసుకున్నాను కానీ ఎవరికీ చేసుకోవద్దనే చెప్తాను. ఎందుకంటే ఆ పెయిన్ అనేది నేను అనుభవించాను.
నీ పర్సనల్ ఎక్స్పీరియన్స్.
హ్మ్. ఎందుకంటే ఆ పెయిన్ అనేది ఆ పెయిన్‌లో నేను ఫోన్‌లో విరగ్గొట్టేసి గ్యా గాజు గ్లాస్‌లో కొట్టేసుకొని ఫుల్ ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడ్డాను ఆ పెయిన్‌కి. తర్వాత ఇప్పుడు అంతా ఓకే బానే ఉంది విజన్ అది. నా సజెషన్ ఏంటంటే ఎవరికీ వేసుకోవద్దనే చెప్తాను. ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను.
నువ్వు అంటే ఏడ్చేటప్పుడు ఇప్పుడు కూడా కన్నీరు అవన్నీ నార్మల్ గానే ఉంటాయా?
ఆ! అంతా నార్మల్‌గానే ఉంటది.
ఏం ప్రాబ్లం ఉండదు?
ఏం ప్రాబ్లమ్ లేదు. వేసుకున్న ఒక త్రీ మంత్స్ ఇంట్లో అది కూడా బయట వాళ్ళైతే వదిలేస్తారు యాక్చువల్‌గా. ఇంట్లో అలా కాకుండా నన్ను త్రీ మంత్స్ నా తరపున ఏమి ఇవ్వకపోయినా మొత్తం ఆళ్ళే చూసుకున్నారు. డ్యాడీకి కొంచెం బాగోకపోయినా అప్పుడు మనీ షాప్‌కెళ్ళి ఆ మనీ తెచ్చి మొత్తం ఇంట్లో మాది హౌస్ రెంట్ మొత్తం అన్నీ వాళ్ళే కట్టుకొని చేశారు. మళ్ళీ బత్తం పెట్టి అంత బాగా చూసుకున్నారు.
అయితే యాజ్ ఏ అంటే యూత్ నువ్వు చాలా ఇప్పుడు చూస్తున్నాం, పిల్లలకి ఎలా నచ్చితే అలా కంపల్సరిగా పేరెంట్స్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు అంటున్నావు ఒకవేళ నేను నన్ను వద్దు అంటే ఇంకా ఆ డిప్రెషన్ లో ఏమైనా చేసుకునే అవకాశం ఉంటుందేమో అని పేరెంట్స్ ఆహ్, బాధపడడం, ఆహ్, మీరు అనుకునేటట్టు అన్నీ ఓకే చేయడం, ఇది కరెక్ట్ అనిపిస్తుందా? నీ- నువ్వు ఇప్పుడు చాలా మందికి చెప్పే దీంట్లో ఉన్నావు. ఎందుకంటే నువ్వు ఒక పని చేసావు, ఆ పని వల్ల పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. రికార్డు అనేది మనం ఈ ఇలానే కాదు, ఒక ఎడ్యుకేషన్ లోనో లేదంటే ఒక డిఫరెంట్ గా వేరే యాక్టివిటీలోనో లేదంటే స్పోర్ట్స్ లోనో ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో వారి యొక్క గుర్తింపుని కోరుకుంటారు. కానీ ఇలాగా ఎవ్వరు కోరుకోరేమో, మాక్సిమం హండ్రెడ్ లో ninety nine point nine percent ఎవరు కోరుకోరేమో. కానీ ఆ, ఏంటి అసలు యూత్ ఎందుకు ఇలా ఆలోచిస్తుంది? నాకు ఒక క్వశ్చన్. ఎందుకు నీలానే అందరూ అనుకున్నదే సాధించాలి, అది మంచి పర్పస్ కి అయితే పర్వాలేదు, కానీ ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారని?
అంటే అది నాకిది ఫస్ట్ నుంచి ఇష్టం. డిఫరెంట్ లుక్ కనబడాలి అని చెప్పని నేను ఇలా చేస్తున్నాను.
ఆఫ్టర్ అది టాటూ వేసిన తర్వాత దానికి ఆ, మనం అంటాం కదా, ఇది తినకూడదు, అది తినకూడదు, పత్యం పాటించాలని.
ఆ!
ఒక చిన్న ఐ ఇన్ఫెక్షన్ అంటే ఐ ఆపరేషన్ సర్జరీ ఏదైనా అయితేనే ఆరు ఏడు నెలల వరకు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు.
చీమ్
అది కూడా డాక్టర్స్ పర్యవేక్షణలో ఉంటారు.
హ్మ్.
అలాంటిది మరి ఎలా ఎలా దాన్ని నువ్వు హ్యాండిల్ చేసుకోగలిగావు? ఏమేమి ఉంటాయి ఇన్స్ట్రక్షన్?
అంటే అది ఏసుకున్న తర్వాత ఎక్కువ లైటింగ్ చూడకూడదు. సన్ చూడకూడదు. ఎక్కువ వెలుతురులో ఉండకూడదు. అలా మళ్ళీ ఫుడ్ అనేది చీమ పట్టినవేమి తినకూడదు. కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ అలాంటివి ఫుడ్ అలా ఏం తినకూడదు. డ్రాప్స్ అలా మార్నింగ్, నైట్ డ్రాప్స్ ఏసుకోవాలి. హెల్తీ ఫుడ్ తినాలి.
ఓకే.
విటమిన్స్, క్యారెట్, ఫిష్ అవన్నీ తినాలి. ఎక్కువ ఫోను కూడా యూజ్ చేయకూడదు. ఒక త్రీ టు సిక్స్ మంత్స్ అలా మెయింటైన్ చేస్తే అలా తర్వాత నార్మల్‌గా ఉంటది. అయ్యే సెట్ అయిపోయింది.
Jagadish, నాకు డౌట్, నీ బాడీ మొత్తం చూస్తున్నాను, టాటూసే కనిపిస్తున్నాయి. ఒకసారి ఏంటి ఇది? ఎందుకు ఒకసారి వన్ వన్ మినిట్ ఇటు ఇటు ఎందుకు ఈ కటింగ్స్ ఏంటి?
ఏది?
ఈ కటింగ్స్ నువ్వు బ్లేడ్ తో చేసుకున్న కటింగ్స్ లా ఉన్నాయి ఇక్కడ.
ఇవా? అవి స్కార్పేషన్. అది కూడా ఒక టాటూ లాగా ఉంటది.
అది కూడా ఒక టాటూనా? ఈ దెబ్బ దేనికి?
స్కార్పేషన్. ఏది?
ఈ దెబ్బ
ఇది మొన్న గాజు పెన్ గీసేసింది.
గాజు పింక? గాజులు ఉండవుగా.
నాకు గాజులు కాదు.
ఆ,
వేరే గ్లాస్ మోసినప్పుడు గాజు పెన్ గీసేసింది.
అంతేనా? లేదంటే ఇంట్లో రౌండ్ అయిందా?
ఆ! ఇంట్లో వాళ్ళు తిట్టారు. వాళ్ళు నన్ను తిట్టారని చెప్పి కొట్టడం అంటే అంతవరకొచ్చింది.
కొట్టారా ఇంట్లో? ఉమ్.
అక్కడ వాళ్ళు భయపడ్డారు. ఇలాగని చేశాను చేసుకుంటానని చెప్పి. అంటే అప్పుడు నేను గ్లాస్‌ని ఇలా బ్రేక్ చేశాను.
ఓకే, ఆహా, ఓకే.
అది కట్ అయిపోయింది.
ఇంట్లో ఈ డిస్టర్బెన్స్ వచ్చేటప్పుడు ఉమ్.
హ్మ్. ఆ గ్లాస్ ఆ కోపంలోనే
అయితే ఎవరు ఎక్కువ నీకు సపోర్ట్ చేస్తారు, అమ్మా నాన్న?
ఇద్దరు చేస్తారు. అమ్మ ఎక్కువ చేస్తది సపోర్ట్.
ఉమ్. ఓకే.
హ్మ్.
ఆ, ఏంటి మెకానికల్ ఇంజనీరింగ్?
ఆ! మెకానికల్.
మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తావు. మరి స్టడీస్ పరంగా ఎలా ఉండేవాడివి అప్పుడు?
అప్పుడు నార్మల్.
మెరిట్ స్టూడెంటా?
ఆ!
మెరిట్ స్టూడెంట్.
మరీ అంతేం కాదు. Just normal.
okay. అప్పటి నుండే ఇంట్రెస్టా నీకు ఇటువైపు ప్యాషన్ గా ఉండాలి అనేసి అని?
ఆ! నాకు ఫస్ట్ ప్యాషన్. నాకు టాటూస్ ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఇష్టం.
ఉమ్,
కానీ డాడీ మెకానిక్ ఇంజినీర్ చేయమన్నారని చెప్పి చేశాను. అందులో ఎనిమిది పాయింట్ తొమ్మిది వచ్చింది కానీ అది తర్వాత చెప్పాను.
ఉమ్. కానీ అందులో సాటిస్ఫాక్షన్ లేదు, ఈ టాటూ ఆర్టిస్ట్ గానే సాటిస్ఫాక్షన్.
హ్మ్. లేదు. ఇలా టాటూ ఆర్టిస్ట్‌లా నేర్చుకుంటానని చెప్పంటే అక్క సపోర్ట్ చేశారప్పుడు. అక్క వాళ్ళ మనీ దాచుకొని, అక్క మనీ దాచుకొని ఇచ్చిన మనీ నన్ను నేపాల్ పంపించి ట్రైనింగ్‌కి అక్క కట్టింది మొత్తం మనీ. అక్క తరపున అలా ట్రైనింగ్ తీసుకున్నాను. అలా ట్రైనింగ్ తీసుకొని tattoos, పియర్సింగ్, tattoo రిమూవల్ మొత్తం అన్నీ అక్కడ నేర్చుకున్నాను.
అంటే అక్క అన్నదా, అరే నువ్వు నేర్చుకుంటాను అన్నావు కానీ నాకు ఇలా చేస్తావని నేను ఊహించలేదని అక్క అన్నదా?
ఇలాగా అలా చేస్తాను. ఆ! అన్నారు. అక్క బాగా
ఆ? ఏమన్నది అక్క? అంటే అమ్మ నాన్న వరకు ఓకే, కానీ అక్కకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అదే విధంగా బావగారి తరపు నుండి కూడా ప్రెజర్ ఉంటుంది అవునా?
హ్మ్. అంతే. అంతే.
వాళ్ళు అదే ప్రాబ్లం ఫేస్ చేశారా ఇలా అమ్మ నాన్నలానే? అక్క ఏమన్నది అసలు నేను?
హ్మ్. అక్క బాధపడ్డది అక్క కూడా. ఎందుకు నాన్న ఇలాగా కళ్ళేమన్నా అయితే మమ్మీ, డ్యాడీ నువ్వే చూసుకోవాలి ఎందుకని. అక్కకి చెప్దాం అనుకున్నాను గానీ, చెప్పాక ఇంక వద్దనే అంటారు. ఇంకా నాకంటూ ఈ డ్రీమ్ ఇంక ఇందులోనే ఉండిపోయిన వల్ల ఇంకా ఆ థాట్ ఇంక అదే థాట్. దానివల్ల ఇంక
అయితే నెక్స్ట్ ఎలా అయినా మ్యారేజ్ ప్రపోజల్ ఉంటుంది కంపల్సరీగా, మ్యారేజ్ లవ్ ప్రపోజల్. సరే అమ్మాయి ఫస్ట్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడంటే ఏం చేస్తావు చెప్పు?
మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ లేదు.
ఆ అలా ఏం ఉండదు, అమ్మ నాన్న కోసమైనా ఏదో కంపల్సరీగా ఆ మ్యారేజ్ లైఫ్ అనేది ఉంటుంది.
మమ్మీ లేదు. హ్మ్. నాకంటూ ఓన్‌గా మనీ షాప్ పెట్టుకొని మమ్మీ, డ్యాడీని చూసుకుంటే చాలు. మ్యారేజ్ మీద న నన్ను ఇష్టపడి అమ్మాయి వచ్చాయంటే వాళ్ళ ఇంట్లో నన్ను ఇష్టపడితే చాలు.
ఆ నిన్న నీ కళ్ళనా?
నాకంటూ మమ్మీ, డ్యాడీని చూసుకుంటే చాలు. నా వల్ల వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మమ్మీ, డ్యాడీని అనుకోదు. ఏటి ఇలాంటి అబ్బాయిని తెచ్చావు, ఇలాంటి అల్లుడిని తెచ్చావు.
అవునా? ఫస్ట్ నాకు క్లా నిన్ను ఇష్టపడాలా నీ కళ్ళని ఇష్టపడాలా అమ్మాయి?
అలా
నీ కళ్ళని చూసి ఎవరైనా ప్రపోజ్ చేస్తారనుకో,
నాకలా ఆల్రెడీ వచ్చాయి.
హే కళ్ళని చూసి ప్రపోజ్ చేశారా?
ఫోటోస్ తీసుకోవడం ఆల్రెడీ ప్రపోజల్స్ వచ్చాయి కానీ ఆ!
బయటికి వెళ్తే ఫొటోస్ తీసుకుంటున్నారా?
ఫోటోస్ తీసుకుంటున్నారు.
అయితే నువ్వు అనుకున్న ఫ్రేమ్ వస్తుందా?
ఆ! వస్తుంది. అంటే నెగెటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. కానీ అవన్నీ పట్టించుకుంటూ ఇప్పుడు ఇలా ఉన్నాం కదా! కానీ పాజిటివ్ కూడా ఫోటోస్ తీసుకోవడం, ప్రపోజల్స్ రావడం ఐస్‌కి.
కానీ అంటే ఈ వీడియో ఈ వీడియో కాదు, ఏ వీడియో చూసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్నేమి అన్నారు కానీ పేరెంట్స్ ని మీకు అంటే సమాజానికి ఏం నేర్పిస్తున్నారు, మీరు మీ అబ్బాయి ఒకరికి చేసినట్టు ఉండదు కదా మిగిలిన పిల్లలు కూడా అనే కామెంట్స్ వస్తాయి.
ఆ! పేరెంట్స్
అంటే యాజ్ ఏ పేరెంట్స్ గా పిల్లల ఇష్టాన్ని కాదనలేక ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కాబట్టి మా పిల్లలు మాకుంటే చాలు అని ఆలోచిస్తున్నాం పేరెంట్స్ అనేది.
జన్
కానీ వాళ్ళకి అసలు వాళ్ళ ఆ ప్రెజర్ని ఎలా తట్టుకుంటున్నారంట?
ఇబ్బంది పడుతున్నారు. కొంచెం పాజిటివ్ కొంచెం సక్సెస్ అయిన వల్ల కొంచెం డ్యాడీ కూడా అటు నుంచి వచ్చాక ప్రతి వన్ వీక్ తీసుకొని వెళ్లారు హాస్పిటల్‌కి. డాక్టర్‌కి చూపించి ఆ!
ఆప్థమాలజిస్ట్ దగ్గరికి.
అలా త్రీ మంత్స్ అలా తీసుకొని వెళ్లారు. తీసుకొని వెళ్ళి అన్ ఎ మొత్తం చెకప్ చేయించాక అప్పుడు అంతా ఓకే బానే ఉంది ఇప్పుడు. లైటింగ్ కూడా ఇప్పుడు చూడొచ్చు. సన్ అన్నీ ఇప్పుడు నార్మల్ ఎలా ఐస్ ఉంటే అంతే. ఏంటంటే అందరికి వైట్ ఉంటది. ఇప్పుడు బ్లాక్ ఉంటది. అదొకటే.
హ్మ్. ఇప్పుడు సక్సెస్ అయింది.
పిల్లలు భయపడుతున్నారా? చిన్న పిల్లలు?
లేదు. మరీ చిన్న పిల్లలంటే వాళ్ళకి తెలీదు కదా! చూసి అన్నీ చూడరా, అన్నీ చూడు.
అంటే magic magic eye eye magic లా చేస్తుంటారు కదా కొంతమంది, ఐ బాల్ ని లోపల పెట్టి వైట్ గా లేయర్ చూపించసరికి ఇది బ్లాక్ మ్యాజిక్ చేసిన వాళ్ళు అలా ఇలా అని భయపడతారు కదా
హ్మ్. ఆ చిన్న పిల్లలు చూడగలరా అన్నీ చూడక అన్ని కళ్ళు చూడు, అన్ని కళ్ళు చూడు అని చెప్పి అంటున్నారు ఇప్పుడందరూ.
అంటున్నారా?
యూత్ ఉన్నోళ్ళందరూ వచ్చి ఫోటోస్ తీసుకోవడం అలా చేస్తున్నారు.
అడుగుతున్నారా భయ్యా ఏంటిది మేము ఎక్కడా చూడలేదని వాళ్ళు వచ్చి అడుగుతున్నారా?
హ్మ్. అదే. ఆ! వచ్చి అడుగుతున్నారు అదే. నేను ఔట్ ఆఫ్‌లో కూడా చూడలేదు ఇలాగ అంటే ఎక్కడో ఔట్ ఆఫ్‌లో అప్పుడప్పుడు చూసాము అసలు అలాగా ఎవరు లేరు రా- మన తెలుగు రాష్ట్రాల్లో. నువ్వే అసలు ఫస్ట్ టైం ఇలా చూడడం అని చెప్పి.
తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఇండియాలో మాక్సిమం ఉందరేమో.
ఇండియాలో ఉన్నారు.
ఇండియాలో ఉన్నారా?
హ్మ్. ఇండియాలో ఉన్నారు.
మరి రికార్డ్ అంటున్నావు, ఎలా వస్తుంది? నువ్వు నేను ఎలా అయినా రికార్డ్ సాధించాలి అనే ఆలోచనతోటి
ఎలా అని అంటే కాదు. రికార్డ్ అంటే మన ఆంధ్ర తెలంగాణకి ఫస్ట్ రికార్డ్ కోసం నేను చేయొచ్చు.
రికార్డ్ అంటున్నావు కదా, మరి ఆల్రెడీ ఉన్నారంటున్నావు, రికార్డ్ సాధించడం ఎలా సాధ్యం?
అంటే ఏజ్ ప్రకారంగా ట్వంటీ ఇయర్స్ వాళ్ళు ఎవరు లేరు ఇండియాలో.
ఓకే.
eyeballtattoo ఇండియాలో ట్వంటీ ఇయర్స్ వాళ్ళు ఎవరు లేరు. నేనే ఫస్ట్. ఆ రికార్డ్ కోసం అనేది నేను వేసుకున్నాను.
ఇప్పుడు చేయించుకుని ఎన్నాళ్ళు అవుతుంది కరెక్ట్ గా?
ఒక టూ ఇయర్స్ టూ మంత్స్ అలా పడుతుంది. అంటే మొత్తం అది ఇప్పుడు రీసెంట్గా టూ ఇయర్స్ మొత్తం కంప్లీట్ అయింది అయితే ఒక three months to four months అవుతుంది.
Okay, first two two and half months two two years and two months back first layer వేయించుకున్నావు అంతేనా? ఫస్ట్ లేయర్
లేయర్ కూడా కాదు, జస్ట్ డ్రాప్, జస్ట్ ఓన్లీ ఈ కింద రైట్ అయ్యి ఇక్కడ జస్ట్ ఈ కింద అది కూడా అది ఇలా తీస్తూనే కనబడుతుంది, లేదంటే కనబడుతుంది. ఇక్కడ చిన్న డ్రాప్, పైన ఒక చిన్న డ్రాప్ జస్ట్.
వేసుకున్నాం. తర్వాత మళ్ళీ టూ ఇయర్స్ అయిన తర్వాత అక్క మ్యారేజ్ అంటే అనుకున్న అక్క మ్యారేజ్ తర్వాత వేయించుకోవాలి, ముందైతే పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ నన్ను టార్గెట్ చేసి ఇసురుతారని నేను అనుకున్నావా?
టూ ఇయర్స్ తర్వాత అక్క మ్యారేజ్ అయ్యాక హ్మ్. అదే అదే ఆలోచించి అదే అందుకనుకుని ఇంకా వేయించలేదు. అక్క మ్యారేజ్ అవ్వగానే ఇంకా ఆ మ్యారేజ్ అయిన ఒక థర్టీ మంత్ డేస్లో వన్ మంత్లో వెళ్ళి వేయించుకున్నాను.
అయితే నాకు ఒక క్వశ్చన్ కి ఆన్సర్ కావాలి.
హ్మ్.
యాజ్ ఎ టాటూ ఆర్టిస్ట్ గా నీకు నీ వర్క్ సాటిస్ఫాక్షన్ అనిపించిందా ఆఫ్టర్ ఇలా నువ్వు వేరే టాటూ ఆర్టిస్ట్ చేతిలో, అంటే ఫుల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ చేతిలోని వేయించుకున్న తర్వాత నీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏంటి? నీకు వర్క్ వచ్చిన తర్వాత లేదంటే వాళ్ళతోటి ఇది చేయించుకున్న తర్వాత నీకు ఎక్స్పీరియన్స్?
నాకు వర్క్ వచ్చాక నాకు సాటిస్ఫాక్షన్. నాకు మొత్తం టాటూ ట్రైనింగ్ అది నేర్చుకుని మొత్తం నాకు వచ్చాక సాటిస్ఫాక్షన్. ఇలా ఐబాల్ వేసుకున్న తర్వాత కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది.
మరి ఐబాల్ వేయించుకున్న తర్వాత ఆ, నీకు ఆఫర్స్ కానీ ఆపర్చునిటీస్ కానీ ఏమైనా పెరుగుతున్నాయా? అంటే ఇంత సాహసం చేసావు కదా.
అంటే ఇక్కడ ఇక్కడ రాలేదు. హైదరాబాద్, గోవా వచ్చాయి.
వచ్చాయి.
ఆ! వచ్చి ఆహ్, అంటే వర్క్ ఉంది కదా! నీకు సర్టిఫికేట్స్ ఉన్నాయి. మా దగ్గరకొచ్చి అని చెప్పి అంటున్నారు. కానీ అక్కడికెళ్ళే కాకుండా నేను మనం వైజాగ్‌లో ఓన్‌గా పెట్టుకొని చేసుకోవాలని ఉన్నాను.
సరే, చాలా మంది ఇప్పుడు వేయించుకోవాలనే ఆలోచనని నువ్వు ఎక్స్పీరియన్స్ తో చూపించావు.
హ్మ్.
ఎవరికైనా సరదాగా ఒకవేళ వెళ్దాము అనుకున్నారు అనుకో, పర్మనెంట్ లేదంటే అన్పర్మనెంట్ ఒక టూ ఇయర్స్ లేదంటే ఒక టూ మంత్స్ కి అలా ఉంటుందా ఆ ఉండదు లైఫ్.
అయింది ఉండదు. eyeballtattoo అనేది లైఫ్ ఇంకా. దాన్ని రిమూవ్ చేయడానికి కూడా అవ్వదు. ఫ్యూచర్‌లో కూడా అవ్వదు రిమూవ్ చేయడానికి. ఐబాల్ అనేది అసల టాటూ వేయించుకోవడమే ఒక రిస్క్.
రిస్క్.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అలాంటిది టాటూ రిమూవ్ అందులో అయ్యే ఉండదు.
ఒకవేళ అది కానీ ఫెయిల్ అయితే ఏంటి ప్రాబ్లము అంటే ఏ ప్రాబ్లం నువ్వు అన్నా ఫిఫ్టీ ఫిఫ్టీ అని మనకి డాక్టర్స్ కూడా ముందుగా ఏంటంటే కన్ఫర్మేషన్ చేస్తారు. ఒకవేళ అవ్వకపోతే, సక్సెస్ అవ్వకపోతే దీనివల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అని డాక్టర్స్ ముందుగానే ఇంటిమేట్ చేస్తారు. సో వాళ్ళు కూడా నీకు ఇంటిమేట్ చేస్తారు కదా నాన్న, ఏం చెప్పారు ఫ్యూచర్ లో ఎలాంటి ప్రాబ్లం వస్తుంది సక్సెస్ అవ్వకపోతే అని?
ఆ! వాళ్ళు చేస్తారు. ఫ్యూచర్‌లో అయితే ప్రాబ్లమ్ రాదు. వేసినప్పుడే ప్రాబ్లమ్ వస్తదని చెప్పన్నారు. అది కూడా వాళ్ళు ఎందుకంటే నేను కూడా వేయించుకున్నాను. వాళ్ళు ఒక థర్టీ టు చాలా మెంబర్స్‌కేసారు. వాళ్ళతో కూడా నేను మాట్లాడా. ఒక థర్టీలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్‌తో మాట్లాడా. తమిళనాడులో ఒక బ్రో ఏసుకున్నాడు. వాళ్ళు ఇంకా వాళ్ళు ఇద్దరు ముగ్గురితో నేను పర్సనల్‌గా కాంటాక్ట్ అయ్యి మాట్లాడాను. వాళ్ళేసుకొని వాళ్ళతో మాట్లాడాక వాళ్ళు చెప్పిందేంటంటే, బ్రో అది ఉంటది పెయిను. అదైతే నీ ఇష్టం అని చెప్పని చెప్పి అన్నారు. ఫ్యూచర్‌లో అయితే ప్రాబ్లమ్ ఏమి ఉండదు. అందుకని నేను వేయించుకున్నాను.
ఆ పెయిన్ రాగానే కళ్ళు నలిపేయడం అవన్నీ ఉంటుంది కదా, ఇచ్చింగ్ అవన్నీ ఉండేవా?
ఆ! ఉంటది. ఇచింగ్ అంటే నైట్ నిద్రొచ్చేది కాదు.
మండేది బాగా.
హ్మ్.
అప్పుడు అనుకున్నావా నేరక్కువ వేయించుకున్నాను అనేసి?
ఆ!
అసలు ఆ ఆ థాట్ ఇప్పుడు కూడా నీకు రావట్లేదు.
ఆ! లేదు. రాలేదు.
ఆ థాట్ ఇప్పుడు కూడా అంటే నా రిస్క్ నాదే అనేటట్టున్నావా?
అంతే. నాకిప్పటికి ఆ థాట్ రాలేదు.
మరి నీ వీడియోస్ అన్ని చూస్తున్నారు కదా, మీ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారా, అరే మామ ఏంటి ఆ ప్రపంచంలో సృష్టించేస్తున్నావు అనేసి అని కాల్ చేస్తున్నారా?
ఆ! ఆ! వస్తున్నాయి కదా!
మరి ఒకసారి వాళ్ళని అడిగావా మీరు వేయించుకుంటారా అనేసి అని?
<chuckles> ఎవరికి చెప్తాను వద్దనే చెప్తాను నేనైతే. ఎందుకంటే నా పెయిన్ ఎక్స్‌పీరియన్స్ చేశాను. అది కూడా నేను వన్ I ఏయించుకున్న తర్వాత దానికేం చిన్న రిస్క్ అయినా ఏమైనా అయితే ఆపేద్దాం అనుకున్నాను.
యాక్చువల్
<smacks lips> ఎందుకంటే టూ ఇయర్స్ చూసాను. అది ఏసుకున్న తర్వాత నేను బయట తిరగడం, <smacks lips> ఆ స్పెక్ట్స్ లాగానే అన్నీ నేను ట్రై చేశాను. అన్నీ చూసి ఆలోచించి ఏం అవ్వలేదు. అంత రిస్క్ తీసి అని చూసి అప్పుడు ఏయించుకున్నాను అంతే మళ్ళీ.
అయితే బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా స్పెట్స్ పెట్టుకుంటావు.
ఆ! పెట్టుకున్నా.
నలుగురు ఎక్కడైనా ఎక్కువ మంది అంటే కాలేజ్ ఆ ప్లేస్ లో తీస్తావు అనమాట స్పెట్స్.
<chuckles> అలా ఏం లేదు. నార్మల్‌గా, నార్మల్‌గా ఇప్పుడు వెళ్తా స్పెక్ట్స్ ఎవరు మర్చిపోతే నార్మల్‌గా ఉంటా ఎక్కువ.
ఫస్ట్ నువ్వు ఇక్కడికి రాగానే నీ కళ్ళు చూసింది ఎవరు చెప్పు? ఫస్ట్ నువ్వు ఎక్కడికి ఎంటర్ అవ్వగానే, I mean ఆ టాటూ వేయించుకున్న తర్వాత నేపాల్ నుండి వచ్చావు కదా, ఇక్కడికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ నీ కళ్ళు చూసింది ఎవరు?
అమ్మ.
అమ్మ. చూసి ఏమ సరదాగా నువ్వు సరదా చేస్తున్నావు కదా ఏదో కాటుక పెట్టుకున్నావు అనుకున్నా.
సరదాగా ఫస్ట్ కాటికన్ ఆ! ఏదో పెట్టేసుకున్నావు కంట్లో అనన్నారు. <chuckles> లేదమ్మా అని చెప్పి ఇంక అప్పుడు చెప్పగానే ఏడిసారు.
వెంటనే నాన్న ఉన్నారా అప్పటికి ఇంట్లో?
ఆ! లేదు డ్యూటీకెళ్ళిపోయారు.
నాన్న వచ్చి చూసారా? ఫోన్ చేసిందా అమ్మ? నాన్న
వెంటనే ఫోను చేస్తే డ్యూటీ నుంచి వచ్చేసారు.
పరిగెట్టొచ్చారా?
వచ్చి ఇలాగా చెప్పి అప్పుడు మళ్ళీ చెప్పాను ఇలాగని. కూర్చోబెట్టి అర్థమైనట్టు చెప్పాను.
ఏడుస్తూనే ఉన్నారు కానీ అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళే ఇంకెవరు బయటోళ్ళు చూడరు కదా!
హ్మ్.
హాస్పిటల్ తీసుకొనెళ్ళి వెంటనే ఇలాగ ఏయించుకున్నాను అని చెప్పి తెలిసిన వాళ్ళుంటే డ్యాడీకి, డాక్టర్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు చెక్ చేశారు. అంతా బానే ఉంది. విజన్ అది కూడా బానే ఉంది. వాళ్ళు లాంగ్ నుంచి చూసి అడిగారు లెటర్స్ అవి.
హ్మ్.
నాకు చిన్న సైట్ కూడా లేదు.
హ్మ్.
బానే ఇప్పటికి బానే ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. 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 ఓకే. మరి ఫస్ట్ అమ్మ వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ వాళ్ళది ఓకే. తర్వాత పక్కింటి వాళ్ళు?
అవును. చూసారు. అయ్యో! ఎందుకమ్మా అని చెప్పి తిట్టారు.
హ్మ్.
తిట్టాక కూడా వాళ్ళందరూ ఇంకా నార్మలే ఇంకా. వాళ్ళు నన్నేమి అనలేరు కదా! అంటే మొఖం మీద డైరెక్ట్ చెప్పలేక కొంతమంది సైడ్ నుంచి అన్నారు.
హ్మ్.
కొంతమంది
కానీ అంటే మన మనసులో ఉండే పెయిన్ మన బిడ్డ కోసం అనేది ఒక ఎత్తు అయితే, ఆహ్, అందరూ కూడాను మీ అబ్బాయి ఏంటి ఇలా చేసాడని ఆ పెయిన్ ఎక్కువ ఉంటుంది కదా పేరెంట్స్‌కి.
అది <tsk> ఆ థాట్‌లో నేను అది ఆలోచించలేదు.
ఉంటుందంటావా?
వాళ్ళంటారు చేస్తారు.
హ్మ్.
ఇంకా ఆ టైంలో ఎళ్లి ఇచ్చుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టాను. కానీ నా వల్లయితే వాళ్ళు ఇబ్బంది పడ్డారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు నువ్వెంత టాటూ ఆర్టిస్ట్ అయితే మాత్రం అమ్మ మీద కూడా ఆహ్, దాన్ని ప్రయోగించేసావా? టాటూస్ మొత్తం అమ్మ చేతిని కూడా నింపేసినట్టున్నావు.
<chuckles>
అవునా?
హ్మ్. ఆ!
ఎంత అమ్మ అంటే ఇష్టమున్నా అంటే ఫస్ట్ ప్రాక్టీస్ అంతా అమ్మ మీదే అనుకుంటా అమ్మ చేతికి కూడా టాటూస్ నింపేసావు, నిజమేనా?
ఆ! అమ్మ మీద. ఆ! అవును.
ఉమ్, అమ్మ అంటే అంత ఇష్టమా?
అంతిష్టం.
అందుకేనే ఏడిపించావా అమ్మని?
నా కోసం.
ఉమ్?
ఏడిపించడం అంటే.
ఆ,
బాబు కోసమే మరి వేయించుకున్నాను. అంటే మనం వేయించుకుంటే బయట వాళ్ళు ఎవరైనా వేయించుకుంటారు.
అలానా? ఓకే ఓకే. Jagadish అందరిలాగానే మెకానికల్ ఇంజనీరింగ్ చేశాడు. తనకంటూ ఒక ఎయిమ్ పెట్టుకున్నాడు. కానీ నేను ఒక డిఫరెంట్ గా కనబడాలి, నాకంటూ ఒక రికార్డ్ నేను సాధించాలి. మనం రాగానే వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడడానికి ట్రై చేస్తే అసలు వాళ్ళు మాట్లాడడానికి కాదు కదా, ఇక్కడ ఉండడానికి కూడా సహించడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్ లో పిల్లలు వద్దు ఇది చెయ్యొద్దు అంటే క్షణికావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చాలా వార్తల్లో చూస్తున్నాం, మన చుట్టూ ఉన్న సమాజంలో కూడా మనం గమనిస్తున్నాం. సో మా అబ్బాయి మనసు మనస్తాపం చెందితే మేము అది చూసి భరించలేమంటూ తను చేసిన దానికి ఒప్పుకున్నాం. కానీ మా మనసులో బాధ ఎవరికి చెప్పుకోలేదంటూ పేరెంట్స్ అంటే సో ఎవరు ఏమనుకున్నా నేను చేసే దాంట్లో నాకు ఒక కిక్ ఉంది, ఆ కిక్ ఇచ్చే మజానే వేరంటున్నారు జగదీష్. సో వ్యూవర్స్ చూసారు కదా, ఐ బాల్ టాటూ, కళ్ళల్లో టాటూ వేయించుకొని అందరినీ ఆశ్చర్యపరుస్తున్న జగదీష్ స్టోరీ అయితే ఇది. కెమెరా పర్సన్ బాల్ కిషోర్తో పద్మ, iDream media, Visakhapatnam.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.